విజయవాడ ఉత్సవంలో పాల్గొనడం మిమ్మల్ని అందరికి వెళ్ళడం చాలా సంతోషం నాకు చెప్పారు ఇవాళ విజయవాడ ఉత్సవం ప్రారంభం అవుతుంది లోకేష్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు మీరు మధ్యలో ఒకరోజు వస్తే బాగుంటుస్తారని ముఖ్యమైన రోజు అన్నారు నేను నా నా క్యాలెండర్ దాదాపు ఒక నెల రెండు నెలల ముందు ఫిలప్ అయిపోతుంది అందుకని నేను చెప్పాను అయ్యా ఖాళీ లేదు ఉంటే ఈ రోజే ఉంది లోకేష్ బాబు నా పర్వాలేదు రే మా బాబు వినోదం కలిసి మాట్లాడతాం ఇబ్బంది లేదని చెప్పాను నేను ఈ ఈరోజు ఇక్కడికి వచ్చే అవకాశం లభించింది ఈ కార్య మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మరి కేశినేని శివనాథ్ చిన్ని పేరేమో చిన్ని కార్యక్రమం పెద్ద ఈ మంచి కార్యక్రమాన్ని మంచిగా ఏర్పాటు చేస్తున్న చిన్నిని నేను మనందరి తరఫున హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను అలాగే వారితో పాటు సహకారం అందిస్తున్న శ్రీ ముత్తపు మురళి తదితరులకు కూడా అభినందనలు తెలియజేస్తున్నాను మురళీ గురించి నేను ఎక్కువ మాట్లాడను ఎందుకంటే ఆయన మా కుమారుడికి వియంకుడు అది ఎక్కువగా మాట్లాడడం మంచిది కాదు ఒకవైపు దసరా నవరాత్రుల సందర్భంగా ఆధ్యాత్మిక వాతావరణం మరోవైపు మన సంస్కృతి తెలియజేసే ఇలాంటి ఉత్సవం వెరసి విజయవాడ నూతన శోభను సంతరించుకుంటుంది ఇంద్రకీలాద్రి మీద వెలిసిన దుర్గమ్మ దర్శనానికి ఈ నవరాత్రుల్లో దేశ విదేశాల నుంచి ఎంతో మంది భక్తులు విచ్చేస్తూ ఉంటారు ఈ సమయంలో ఒకే నగరం ఒకటే సంబరం అనే నినాదంతో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం దసరా ఉత్సవాలకు మరింత శోభను తీసుకొస్తుంది నిర్వహించడం చాలా సంతోషకరం అని చెప్పని నేను భావిస్తున్న అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తాను దాంతోపాటు నేను చూస్తున్నాను ప్రముఖులు విజయవాడ నగరంలో చాలా కాలం నుంచి ప్రజాసేవలో తరిస్తున్న వివిధ రంగాల్లో పేరు ప్రఖ్యాతులు ఆస్తున్న పెద్దలను కొందరిని పైకి వాళ్ళని సన్మానించే మంచి కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు చాలా సంతోషం ఎప్పుడు కార్యక్రమాలు చేపట్టినా మంచి ఉద్దేశంతో మంచి భావనతో మంచిగా మంచి చేసే వాళ్ళని మనం గౌరవించుకుంటూ ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది కళా సాహిత్యం భాషా రంగాల్లో విశేషమైన చరిత్రకు సాక్ష్యంగా నిలిచిన విజయవాడ తెలుగువారి చరిత్రను మనకు అందరికీ కళ్ళకు కడుతుంది యాభై మూడులో డాక్టర్ తుమ్మలపల్లి హరినారాయణ పద్రు గారు స్థలం ఇవ్వడం ద్వారా తుమ్మలపల్లి వారి క్షేత్ర కళాక్షేత్రం నిర్మాణం ప్రారంభమైంది దశాబ్దాల చుట్టుపక్కల ప్రాంతానికి చెందిన వేలాది కళాకారుల ప్రదర్శనకు కార్యక్రమాలకు ఇది ఒక చక్కని వేదిక అయింది రెండు వేల పదిహేనులో నేను కేంద్ర మంత్రిగా ఉన్న సమయంలో ఈ కళాక్షేత్రం యొక్క చరిత్రను దృష్టిలో పెట్టుకుని ఆధునీకరణ కోసం రెండు కోట్ల రూపాయల నిధులను విడుదల చేసిన విషయం కూడా నాకు ఇంకా బాగా గుర్తుంది నేను కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు నా దృష్టిలో నేను చంద్రబాబు గారు కూడా చెప్పాను విజయవాడ గుంటూరు ఇప్పుడు మనం నిర్మాణం చేయబోయే అమరావతి ఇవన్నీ కలిపి కూడా అమరావతి ఎందుకంటే చారిత్రాత్మకమైన యొక్క ప్రత్యేకమైన ఉంది ఒక రాజధాని విజయవంతం కావాలంటే ఎడ్యుకేషన్ ఎంటర్టైన్మెంట్ ఎంప్లాయ్మెంట్ ఈ ఆపర్చునిటీస్ లేకపోతే రాజధాని అభివృద్ధి చెందదు అందువల్ల వాటిని దృష్టిలో పెట్టుకుని అటు గుంటూరు ఇటుపక్క విజయవాడ ఈ మధ్యలో కృష్ణమ్మ పక్కన ఈ అద్భుతమైన ఒక నగరం ఏర్పాటు చేస్తే చాలా బాగుంటుందని ఆ రోజు మేము భావించాం ఆ కార్యక్రమాన్ని వాళ్ళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకెళ్తాం చాలా సంతోషం ఈ స్మార్ట్ సిటీలు అమృత నగరాల్లో అమరావతికి చోటు కనిపించడం జరిగింది నేను పట్టణాభివృద్ధి మంత్రిగా ఉండగా అదేవిధంగా అమృత నగరాల్లో విజయవాడకు ప్రత్యేకంగా నిధులు కేటాయించడం జరిగింది విజయవాడ వరద నీటి డ్రైనేజ్ కోసం నాలుగు వందల అరవై కోట్ల రూపాయలు మంజూరు చేశాం ఇవే కాక జాతీయ విపత్తు స్పందన దళం ఎన్ డీఆర్ఎఫ్లో మనం ఏర్పాటు చేసుకున్నాం ప్లాస్టిక్ ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ జాతీయ సూరంపల్లిలో ఏర్పాటు చేసుకున్నాం స్కూల్ ఆఫ్ ప్లానింగ్ అండ్ విజయవాడ ప్రత్యేక దూరదర్శన కేంద్రం రీజనల్ పాస్పోర్ట్ ఆఫీసు మనం ఇక్కడ రాజధాని ప్రాంతాలు ఏర్పాటు చేసుకోవటం విజయవాడ విమానాశ్రయాన్ని అంతర్జాతీయంగా తీర్చడంతో పాటు దాని టెర్మినల్ సామర్థ్యం పెంపుదని కూడా ఆ రోజే చేపట్టడం జరిగింది రాబోయే రోజుల్లో అది మరింత అభివృద్ధి చెందని నమ్మకం నాకుంది ఎందుకంటే మన తెలుగువాడే రామ్మోహన్ నాయుడు వాళ్ళ విమాన మంత్రిగా ఉన్నాడు అలాగే గుంటూరులో వ్యవసాయ విద్యాలయం మంగళగిరిలో ఎయిమ్స్ మన యొక్క మెడికల్ ఇన్స్టిట్యూట్ ఇవన్నీ విజయవాడ అమరావతి గుంటూరు అభివృద్దిని దృష్టిలో పెట్టుకుని చేసినవే పౌరాణికంగా చారిత్రకంగా ఎంతో ప్రసిద్ధి చెందిన విజయవాడ తరతరాలుగా తెలుగు వారి భాష సంస్కృతులకు రాజధాని ప్రత్యేకించి దక్షిణాదిన వాణిజ్య రాజధానిగా విరాజిల్లింది ఒకప్పుడు పాత్రికలన్నీ ఇక్కడి నుంచే ప్రచురించబడేవి రాజధాని అంటే ఆర్థిక రాజధాని విజయవాడ అని చెప్పి చెప్పేవాళ్లు అలాగే సాక్షాత్తు ఆయుధ దంపతుల దుర్గా మహేశ్వర స్వరూపాలుగా ఇక్కడ వెలిసిన ఆ యొక్క మహా ఆ భగవంతుడు యొక్క స్వరూపంగా వచ్చిన వారికి కోరిన వారి కొంగు బంగారంగా వరాలను కురిపిస్తారని చెప్పే విశ్వాసం ప్రజలకు ఉంది ప్రపంచం నలుమూల నుంచి లక్షల మంది భక్తులు ఏటా నవరాత్రి సమయంలో ఇక్కడ స్వామి అమ్మవారి దర్శన భాగ్యం కోసం ఆశీస్సుల కోసం వస్తుంటారు విజయాలను అందించే దుర్గమ్మగా ముగ్గురమ్మల మూలపటి అమ్మ వెలిసిన ఈ క్షేత్రం గురించి మహాభారతంలో ప్రస్తావన ఉంది ఈ విజయవాడ క్షేత్రాన్ని గురించి మహాభారతంలో ఎప్పటి మహాభారతం సాక్షాత్ అర్జునుడు ఇంద్రకీలాద్రిని మీద తపస్సు చేసి పరమేశ్వరుని మెప్పించి పాశుపదాస్త్రాన్ని సాధించాడని పురాణం చెబుతుంది విజయుడైన అర్జునుడి పేట ఈ నగరం విజయవాడ అయిందని చారిత్రాకమైన యొక్క కొంతమంది చరిత్రకారులు చెప్పారు బంగారు కాంతులతో కనకదుర్గమ ప్రకాశిస్తూ కొలువైనందున ఇంద్రకీరాద్రిని కనకాచలంగా పిలుస్తారని కూడా మరొక చరిత్రకారులు రాశారు దాంతోపాటు మధులతో సాక్షాత్ బ్రహ్మదేవుడు పరమశివుణ్ణి ఇక్కడ పూజించినందున శంకరుడు మల్లేశ్వరునిగా అనుగ్రహిస్తారని పురాణం మనకు చెప్తూ ఉంది చారిత్రాత్మకంగా యుద్దమలుని శాసనం కొండవీడిలోని మరో శాసనం ఈ నగరాన్ని బెదవాడగా పేర్కొన్నాయి ఆ శాసనంలోనే ఏ విధంగా చూసినా విజయవాడ తెలుగువారి విజయాలకు నిలువచ్చు సాక్ష్యం విష్ణుకుండినుల రాజధానిగా విష్ణుకుండినులు ఎప్పటివాళ్లు ఇప్పుడు నాలుగు శతాబ్దాల నాటి చరిత్రను రాజపురం పరమాలయాలు మనకి చైనా యాత్రికుడు సాంగ్ పాన్ హ్యూఎన్ సాంగ్ వచ్చి భారతదేశం చాలా గొప్పదైన ఆ రోజుల్లో రాశారు హ్యూఎన్ సాంగ్ కూడా బెదవాడ్ను సందర్శించి శాతవాహుల చరిత్రను రాసినట్టుగా ఆధారాలు తెలియజేస్తా ఉన్నాయి అనేక పత్రికలు ఇక్కడి నుంచి ప్రారంభమై తెలుగు వారి వేడిని వేడిని వాడిని రుచి చూపించాయి ఇక్కడ ప్రచురణ కేంద్రాలు పుస్తక రాజధానిగా విజయవాడను మార్చాయి ఆంధ్ర ప్రభా దినపత్రిక ఇక్కడి నుంచే పునః ప్రారంభమైంది ఆంధ్రజ్యోతి దినపత్రిక కూడా ఇక్కడే ప్రారంభమైంది మరి ఆంధ్ర పత్రిక చెన్నైలో ప్రారంభమై తర్వాత విజయవాడకు వచ్చింది ఈ తొలి స్పీకర్ శ్రీ అయ్యదేవర కాళేశ్వరరావు గారు శ్రీ టివి చలపతిరావు గారు శ్రీ విశ్వనాథ్ సత్యనారాయణ గారు లాంటి మహనీయులు ఎందరో ఈ నేలను పునీతం చేశారు విశ్వనాథ్ సత్యనారాయణ గారు తెలుగువారి కీర్తి పతాకాన్ని ప్రపంచ ఎవరికపై రెపరెపలాడిచ్చిన ఎన్టీఆర్ గారు కూడా విజయవాడలో చదువుకున్నారనే విషయం కూడా మనందరూ తెలుసుకోవాల్సి ఉంది ఇక్కడి రామ్మోహన్ గ్రంథాలయం హనుమంతరాయ గ్రంథాలయం తెలుగునాట జరిగిన స్వాతంత్ర ఉద్యమానికి సాక్ష్యాలుగా అందించాయి స్వరాజ్య ఉద్యమ కాలంలో గాంధీ పంతొమ్మిది వందల పంతొమ్మిది నలభై ఆరు మధ్య అనేక పర్యాయాలు విజయవాడను సందర్శించారు ఇక్కడ గాంధీ కొండ ఆయన జీవితంలో అనేక అంశాలను మనకు తెలియజేస్తుంది ఇలాంటి ఎన్నో విషయాలున్నాయి ఇవన్నీ మన పిల్లలకు చెప్పవలసి ఉంది ఈ చరిత్ర మన నవతరానికి యువతరానికి రాబోయే తరానికి అందించాల్సిన అవసరం దాని నుంచి వాళ్ళు స్ఫూర్తి తీసుకోవాల్సిన అవసరం ఉంది తెలుగు భాష సంస్కృతులకు పరివ్యాప్తికి కార్యక్రమాన్ని వేదికగా మలుచుకోవాల్సిన అవసరం ఉంది ప్రతి ఒక్కరూ తమ కార్యక్రమాలకు పిల్లలతో కలిసి హాజరు కావాలి ప్రపంచంలో భారతదేశానికి గుర్తింప మన సంస్కృతి మన సంప్రదాయం మన కుటుంబ వ్యవస్థ ఈ కుటుంబ వ్యవస్థను మనందరం రక్షించుకోవాలా ప్రతి ఒక్కరు కూడా తమ తమ కర్తవ్యాలను పూర్తిగా నిర్వహించాలా ఈ మధ్య కొత్తగా మనకు అలవాట్లయిపోయి కుటుంబ వ్యవస్థ చిన్న అవుతుంది ఎవరు ఎక్కడ ఉంటున్నారో తెలవని పరిస్థితి వస్తుంది కొంత ఉద్యోగ అవకాశాల కోసం పోవచ్చు వంట ఇంటిని కూడా మానేసి కొంతమంది పిజ్జాలు బర్గర్లు ఇవన్నీ దాని పేరు ఏంటి జొమాటో టొమాటో ఏదో నాకు తెలియదు మొత్తం మీద ఆర్డర్ ఇచ్చుకుంటున్నారు నేను మరం చెప్పదలుచుకున్న వంట ఇళ్లు పోతే వంట విడిపోతే జంట విడిపోద్ది దయచేసి వంట ఇంటిని కాపాడుకోండి మగవాళ్ళు వంట చేస్తారా ఆడవాళ్ళు వంట చేస్తారా అది వేరే విషయం వాళ్ళ ఛాయిస్ దాని గురించి మనం పెద్ద అనుకోవాల్సిన అవసరం లేదు ఎందుకంటే మగవాళ్ళు కూడా వంట చేసిన నలభీమ పాకం చరిత్రలో మన యొక్క పురాణాలలో నలభీమ పాకం దాన్ని మించిన పాకం ఇంకోటి లేదని చెప్పని మనకి మన పురాణాలు తెలియజేస్తున్నాయి అందువల్ల దాని గురించి వెరకాడాల్సిన అవసరం లేదు మనిషిని సంఘటితంగా కట్టి ఉంచే మొదటి గొలుసు మాతృభూమి అయితే రెండో గొలుసు భాష మనిషినే కాదు తరాలను సైతం కలిపే గొప్ప శక్తి భాష సంస్కృతులకు ఉంది అందుకని భాష పోతే శ్వాస పోయినట్టే అనే విషయాన్ని గమనించుకొని అందరూ దయచేసి మన మాతృభాషను కాపాడుకోండి మొదట అమ్మ భాష ఆ తర్వాత పరాయ భాష ఇంగ్లీష్ మనం వ్యతిరేకం కాదు ఇంగ్లీష్ కూడా నేర్చుకోవాలి ఇంగ్లీష్ కూడా చదువుకోవాలి హిందీ కూడా చదువుకోవాలి దేశంలో పైకి వెళ్లాలంటే మన ఊరు దాటే ఢిల్లీకి వెళ్లాలంటే హిందీ రావాలి ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళాలంటే ఇంగ్లీష్ రావాలా అందుకనే ఆ భాష కూడా నేర్చుకోవాలి కానీ అసలు భాష పునాది అమ్మ భాషలో ప్రాథమిక విద్య ఉండాలని చెప్పి నేను తరేపది కోరుతూ ఉన్నాను దాంతోపాటు ప్రభుత్వానికి కూడా చెప్పాను నేను బాబు గారికి కూడా చెప్పాను ప్రభుత్వ ఉత్తర్వులు తెలుగులో ఇవ్వండి ఎందుకంటే ఉండేది తెలుగు వాడు వాళ్ళకి ఇంగ్లీష్ రాదు ప్రభుత్వంలో ఉండే వాళ్ళకి కొంతమంది రాకపోతే వాళ్ళు తెలుగు మాస్టర్లను పెట్టించుకొని వాళ్ళ ద్వారా ఉత్తర్వులు తయారు చేసి తెలుగులో ఉత్తర్వులు ఉండేది సంతోషం నేను ఇవాడు చూశాను తెలుగు భాషలో ఉత్తర్వులు ప్రభుత్వం ఇస్తూ ఉంది చాలా సంతోషం కానీ అసలు ఉత్తరం తెలుగు భాషలో ఉండాలా కాపీ దాని ప్రతి ఇంగ్లీషులో ఉండాలా ఎందుకంటే మనం తెలుగు వాళ్ళం ఇంగ్లీష్ వాళ్ళం కాదు భారతీయులం ఈ విషయాన్ని అందరూ దయచేసి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది కళలు జీవన విధానాలు విలువలు సాంప్రదాయాలు అన్నీ కూడా మన సంస్కృతి ఒక భాగమే అందువలన ఈ ఉమ్మడి భాగస్వాములతో నిర్వహించే కార్యక్రమం చాలా మంచిది అన్ని ప్రభుత్వమే చేస్తుందని ప్రభుత్వం వైపు చూడకుండా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు ఆయన చూసుకుంటాడని అనుకోకుండా ప్రజలకు కూడా భాగస్వామ్యం కావాలనే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ తో ఈ కార్యక్రమాన్ని ప్రైవేటు వ్యక్తులు ముందుకొచ్చి ఈ కార్యక్రమానికి పూలుకోవడం దానికి ప్రభుత్వం సహకరించడం చాలా సంతోషం అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను మన జీవన విధానంలో ఆయు పట్టు లాంటిది మన మాతృభాష ఒకప్పుడు మన పద్యం గద్యం జగద్విధతో పద్యం పాడుతూ ఉంటే అంత అద్భుతంగా ఉండేది పద్యాలు పాడితే ఇప్పుడు పద్యం చాలా మంది మర్చిపోయారు అలాగే మరలా తిరిగి లాంటి కార్యక్రమాల ద్వారా వ్యాపిస్తం చేయాలి ఒక మాటలో చెప్పాలంటే మన ఆట మన పాట మన మాట మన భాష మన యాస మన గోస మన కట్టు మన బొట్టు ఆఖరిక మన తిట్టు కూడా తెలుగులోనే ఉండాలా అని చెప్పి నేను అందరిని కోరుతూ ఉన్నాను ఆ విధంగా మన సాంప్రదాయాలను పునర్తింపు చేసుకోవాలి విజయవాడ ఉత్సవ కార్యక్రమం ఈ విధంగా నిర్వహించడం చాలా సంతోషం నాకు నిన్ననే ఎవరు పంపించారు విశ్వనాథ్ సత్యనాయ్ గారు పద్మభూషణ్ పురస్కారానికి ఎంపికైన తర్వాత ఎన్టీఆర్ గారు రాసిన ఉత్తరం రాశాడు ఆయన వారిద్దరు గురు శిష్య బాంధవ్యానికి ప్రత్యక్ష సాక్ష్యం ఎస్ఆర్ఆర్ కాలేజీలో రామారావు గారు చదువుకున్నారు మొదట తర్వాత గుంటూరు వెళ్లారు ఏసీ కాలేజీ ఎస్ఆర్ఆర్ కాలేజీ కానీ ఇక్కడ కేవిఎన్ కాలేజీ కానీ లేకపోతే సై్యద్ అప్పస్వామి మరిపిల్ల చెట్టి ఆ కాలేజీ కానీ లేకపోతే ఆ తర్వాత వచ్చిన శాతవాహన కాలేజీ కానీ ఆ తర్వాత నగరంలోనే రాష్ట్రంలోనే ప్రసిద్ధిగాంచిన సిద్ధార్థ కళాశాలలు గాని ఇవన్నీ కూడా మన విజయవాడ నగరానికి తలమానికంగా పేరు తెచ్చినవి విశ్వనాథ్ సత్యరాయణ గారు ఉత్తరం రాస్తూ శ్రీరామారావు పద్మభూషణ సందర్భంలో నువ్వు నాకు పంపించిన అభినందన అందినది నువ్వు ఏకవీరులో కుట్టాన్ పాత్ర వహించి నాకు కలిగించిన ఆనందం కంటే ఈ బిరుదము నాకు అధిక ఆనందం కలిగించలేదు పద్మభూషణ ఇస్తే ఆయనకి దానికన్నా ఏకవీర ఆ యొక్క సినిమాలో కుటాన్ పాత్ర నువ్వు కలిగించిన ఆనందం నాకు చెప్పని అవి ఉంది నీవు తెలుగు సినీ రంగంలో ద్రోతారగా ఉన్నావు నువ్వు ఇదివరకే నీకు ఉత్తరం రాద్దాం అనుకున్నాను నీ కుట్టాన్గా పూర్వమే చరిత్రను ప్రకటించిన అభిమానం ఇప్పుడు ప్రకటించినంత అభిమానం ప్రకటించావు చిన్నప్పుడు నేను నీకు గురువును ఆ రుణం తీర్చున్నామని చెప్పవలేను నేడు నాకు పద్మభూషణం బిరుదం వచ్చింది నేను కోరలేదు తిరస్కరించడానికి వీలు లేకపోయింది ఇది ఒక విశేషం నేను ఒకప్పుడు నీకు చిన్నప్పుడు గురువును ఇది రెండవ విషయం ఈ రెండింటిలో నాకు రెండవదే బాగా ఇష్టము అని అన్నాడు అంటే రామారావు గారిని విద్యార్థిగా పొందడమే నాకు చాలా ఇష్టం అని చెప్పి ఆయన విశ్వనాథ్ సత్యనారాయణ గారు సొంతంగా ఆయన చేతులతో సంతకం పెట్టి ఉత్తరం రాశాడు రామారావు గారి ఆ రోజుల్లో విశ్వనాథ్ సత్యనారాయణ గారు మహా పండితుడు ఆ పండితుడికి సైతు పండితుడు నాకైతే ఇప్పుడు ఎవరు కనపడలేదు అనేక మంది ఉన్నారు వేరే కాదు కానీ విశ్వనాథ సత్యనారాయణ గారు మన తరంలో మన ముందు జన్మించి ఇక్కడ తిరిగి మనకందరికి కూడా అద్భుతమైనట్టుగా మార్గదర్శనం చేసి వెళ్లాడు అలాంటి మహనీయుడు యొక్క అడుగుజాడులో జాడులో నడుచుకోవడానికి నడుచుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది ఇక మరింత సమయం కూడా తీసుకోకుండా ఇందాక అనుకుంటున్నాం గతంలో మీటింగ్ అంటే రాత్రి పన్నెండు వంటి గంట దాకా జరిగేది నాకు బాగా గుర్తు జయాంద్ర ఉద్యమంలో తిరిగి ఉండి నేను పెద్ద పెద్ద వాళ్ళందరూ గారు తెలియటి సునాన గారు అలాగే ఇక్కడ శుకర్ సత్యనారాయణ గారు వీరాచారి గారు అందరి నాయకులు ఉండేవాళ్ళు జీసీ కొండయ్య గారు మాట్లాడుతూ ఉంటే నాకు ఆకర్ణ ఛాన్స్ ఇచ్చేవాళ్ళు కుర్రా ఎవరో చెప్పాను నాకు ఒకటో కృష్ణుడు రెండో కృష్ణుడు మూడో కృష్ణుడు కానీ నువ్వు పదహారో కృష్ణుడు అయ్యా అని చెప్పాను అంటే పదిహేను మంది అయిన తర్వాత మాట్లాడాలని చెప్పి ఆకర్ణ ఇస్తే కూడా జనం ఉండేవాళ్ళు సంతోషంగా విని సపోర్ట్ కొట్టుకుంటూ ఊరికెళ్ళేవాళ్ళు కొన్ని సందర్భాల్లో తెల్లవారుజాము వరకు మీటింగ్ జరిగేవి ఇప్పుడు అంత ఓపిక జనానికి లేదు ఇప్పుడు అంత ఫాస్ట్ లైఫ్ అలవాటు పడిపోయారు ఫాస్ట్ ఫుడ్ కూడా అలవాటు పడిపోయారు ఈ ఫాస్ట్ ఫుడ్ ఇన్స్టెంట్ ఫుడ్ మంచిది కాదు ఇన్స్టంట్ ఫుడ్ తింటే కాన్స్టంట్ గా డిసీజ్ వస్తుంది అందువల్ల ఇంట్లో ఉండే వంటలు మనం అద్భుతమైన రుచులు ఉన్నాయి మన తెలుగు నాట మన వంటలకు అసలు సాటి చెప్పలేము అలాగే మన భారతదేశంలో కూడా ఇందాక చెప్పినట్టుగా దేశం మొత్తం మీద వివిధ రకాల రుచులు అవుతున్నాయో ఆ రుచులు చూస్తే ప్రపంచమే అబ్బురపడిపోతుంది మన ఇడ్లీ మన సాంబారు మన దోశ అంతర్జాతీయంగా పేరు ప్రఖ్యాతులు అలాగే మన గుంటూరు గోంగూర అలాగే మన రాగి సంగతి నాటుకోడి పులుసు తింటే దాని సంగతి మళ్ళా చెప్పాల్సిన అవసరమే లేదు ఇంకెవరికి కూడా అలాంటి అద్భుతమైన యొక్క కూరలు అద్భుతమైన యొక్క కళలు అద్భుతమైన రుచులు అద్భుతమైనటువంటి వ్యక్తులు అద్భుతమైన యొక్క ఈ ప్రదేశాలు ఉన్నాయి వీటన్నిటిని మనం కాపాడుకోవాలా వీటిని మంచిగా ముందుకు తీసుకెళ్లాలా ఆఖరిగా నేను ఒకటే విజయవాడ నగరం ఉత్సవం విజయవంతం కావాలంటే విజయవాడ ప్రజలు విజయవాడలో ఉండేవాళ్ళందరూ కష్టపడి పనిచేయాలి ఈ ఉత్సవానికే కాదు మామూలు జీవితంలో కష్టపడి పనిచేయాలి క్రమశిక్షణతో ఉండాలి సద్భావనతో సద్బుద్దితో సదాశయంతో అందరికీ కలిసికట్టుగా పనిచేస్తే సాధించలేనిది లేదు విజయవాడకి గేది పోటీ రాదు అని చెప్పని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను ఈ విజయవాడ గుంటూరు మధ్యలో ఏర్పడిపోయి అమరావతి నగరం చరిత్రాత్మకంగా ప్రసిద్ధమై మనందరికీ రాబోయే తరానికి మంచి వెలుగును అందించాల్సిందిగా ఈ సందర్భంగా నేను కోరుకుంటూ నన్ను ఈరోజు ఈ కార్యక్రమానికి పిలిచి ఈ అవకాశం కల్పించినందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు జరుపుకుంటూ మీదే సర్వదేశ నమస్కారం జయ హింద్